ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి నలభై ఐదవ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ కలిమి చెలువ నీదు కనుసన్ననున్నాళ్ళు, కలిమి చెలువ నీదు కనుసన్ననున్నాళ్ళు, నీదు డాబు షోకు నెన్నధరమే. కమల దవ్వుగాగ కడగండ్లె గోవింద, విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఆ తాళి పడిన ఎంత తరలుచు పతి వెంట, తాళి పడిన ఎంత తరలుచు పతి వెంట, అడుగు వేయు ధీరురాలు పత్ని. అట్టి వనిత నవల అనకురా గోవింద, విమల దివ్యనామ వెంకటేశ. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. వైకుంఠవాసుడవైన నీవు కలియుగాన్ని ఉద్ధరించేందుకై సప్తగిరులలో అవతరించిన సాక్షాత్కరించిన వెంకటాద్రివాసుడవు నీవు స్వామి. విమల దివ్యనామ వెంకటేశ, ఆ వైకుంఠమును వీడి సప్తగిరులలో శ్రీ గిరీంద్ర పర్వతమందు చేరిన మహనీయమూర్తివి. శ్రీనివాస పద్మావతి కళ్యాణాన్ని నిర్వహించుకొని తిరుచనూరు వాసిగా అమ్మవారు శ్రీనివాస గోవిందుడుగా నీవు ఆది దంపతులుగా నిత్యము పూజలు అందుకుంటున్న మహనీయమూర్తులు. ఓ విమల దివ్యనామ వెంకటేశ, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవియే నీ హృదయ రాజ్ఞి నీరజాక్షి. ఆ అమ్మవారు ఆ విధంగా ఆ లక్ష్మీ అంశయే శ్రీ పద్మావతి అమ్మవారుగా కలియుగమున నిన్ను వలచి నీ పత్ని అయి నీ వెంట నడిచిన ధీరురాలుగా ఆమె మహా సాధ్వీమణి ఆదిలక్ష్మి అలివేలు మంగమ్మ. ఆ శ్రీ పద్మావతి అమ్మవారు శ్రీనివాస గోవిందులుగా నిత్యము పూజలందుకుంటున్న ఓ మాధవ గోవిందా, మీ కళ్యాణాన్ని నిర్వహించుకొనుటలో ఆ లక్ష్మీదేవి సాక్షాత్తు అమ్మవారే ఆ కార్యమును చేపట్టి లక్ష్మీ అంశయే శ్రీ పద్మావతి అమ్మవారు అని తెలియజేస్తూ ఆది దంపతులైన శ్రీ మహావిష్ణువు శ్రీలక్ష్మి వివాహమే ఈ శ్రీ పద్మావతి శ్రీనివాస కళ్యాణం అని ఎలలోకములకు తెలిసే రీతిగా ఆ పలుకు వరలక్ష్మి, సౌభాగ్య భాగ్యలక్ష్మి, దయకు శ్రీలక్ష్మి అయిన ఆ మహాలక్ష్మియే గృహ ధర్మాన్ని, గృహిణి ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఆ అమ్మవారు మీ యొక్క కళ్యాణమును నిర్వహించి నిర్విఘ్నంగా శ్రీనివాస పద్మావతి కళ్యాణాన్ని జరిపించిన ఘనత ఆ ఆదిలక్ష్మికే దక్కినది. నారాయణ వనములో తిరుగాడుతూ ఉన్న ఆ శ్రీ పద్మావతి అమ్మవారిని నీవు పెళ్ళాడుటలో శివపార్వతులు ఆశీస్సులు ఇచ్చినట్లుగా పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆ శివబ్రహ్మలే
WhatsApp. Checking for new messages.
నీకు ఆవుదూడలుగా మారి ఆ రకంగా నీ యొక్క కార్యమును నిర్వర్తించుటలో మిత్రధర్మము ఒకరు శివుడు, పుత్రధర్మం ఒకడు బ్రహ్మ, మరి గృహిణిగా శ్రీ మహాలక్ష్మి తృప్తి మెరయా తీర్చిరయ్య కథను త్రిప్పంగా నీ యొక్క శ్రీనివాస పద్మావతి కళ్యాణం అనే కథా ఘట్టాన్ని ఈ శివబ్రహ్మలు ఆదిలక్ష్మి వీరు ఆ కథను రక్తి కట్టిస్తూ అద్భుతంగా నీ యొక్క కార్యమును నిర్వహించుటలో ప్రముఖ పాత్ర వహించిరి. అట్లా నీ కనుసన్నల్లో ఉన్నటువంటి కలిమి చెలిమి సంపదకు నిలయమైనటువంటి ఆ శ్రీలక్ష్మియే నీ కనుసన్నల్లో ఉన్నంత వరకు నీ నీ డాబు షోకులకు కొదవలేదు. నీ యొక్క ఐశ్వర్యము సౌభాగ్యములు ఇవన్నిటిని వర్ణించడానికి శక్యము కాదు. నీ నుంచి కమల మహాలక్ష్మి దూరమైనచో అవన్నీ నీకు కడగండ్లే. అట్లా లక్ష్మీదేవి కనుసన్నల్లో ఉన్నంత వరకు నీకు ఎక్కడ కూడా కొరత లేదు. మరి తాలిపడిన ఎంత తరలుచు పతి వెంట నడిచే ధీరురాలు పత్ని శ్రీ మహాలక్ష్మి అంశ అయిన పద్మావతి అమ్మవారు ఎంతో గొప్ప సాధ్వీమని, అట్టి వనితను అబల అని నీవు తేలిగ్గా తీసుకోకు. స్త్రీ అంటే తాలిపడిన వెంటనే భర్త వెంట నడిచే మహాధీరురాలు మహాపత్ని. స్త్రీకున్నటువంటి శక్తి, ఆ యుక్తి ఇంకా ఎవరికీ లేదు ఈ లోకంలో అన్నట్లుగా మరి నీ వెంట నడిచి వచ్చేటువంటి ఆ శ్రీ మహాలక్ష్మి అంశ అయిన శ్రీ పద్మావతి అమ్మవారిని నీవు చేపట్టి ఆది దంపతుల పేరిట ఏకాంతవాసాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఏకాంతవాసము అంటే, ఏకాంత సేవ అంటే చాలా ప్రత్యేక సేవల్లో విశిష్టమైనది. ఎన్ని సేవలందు ఏకాంత సేవను మించు సేవ గలదె ఎంచి చూడా, ఆలు మగలకిద్ది అలరింపు గోవింద విమల దివ్యనామ వెంకటేశ. నీ సేవల్లో అద్భుతమైనటువంటి ప్రభాత సేవ ఉంది, తోమాల సేవ, పంచాంగ సేవ, ఊంజల సేవ, సహస్ర దీపాల సేవ, ఏకాంత సేవ. పై సేవలు అన్నింటికంటే ఏకాంత సేవయే చాలా ఆలు మగలైనటువంటి శ్రీనివాస పద్మావతి ఆది దంపతులైనటువంటి మీకు ఎంతో ఆనందము. అట్టి సేవను మించిన సేవ మరొకటి లేదు. అందుకే బ్రాహ్మణోత్తములు ఆ ఏకాంత సేవను నిర్వహిస్తూ నిత్యము మిమ్మల్ని ఆరాధిస్తూ ఆ రకంగా భక్తవరులెల్లరూ తరిస్తున్నారు అనుట యథార్థము. ఓం నమో వెంకటేశాయ. మంగళకర పుష్పమాలికలతో నిత్యము పూజలు అందుకుంటున్న ఓ భూనివాస, మహిమలెన్నో చూపే మాధవ గోవింద గోవింద.
భక్తవర్యులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.